అందరికీ నమస్కారం. Welcome back to Agritech YouTube channel. ఈ వీడియోలో మనం వరి polamlo kalupuని ఏ విధంగా సమర్థవంతంగా నివారించుకోవాలో తెలుసుకుందాం. అంతకుముందు మనకి వరి పొలంలో ఉండేటువంటి కలుపు మొక్కల గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే మనకి ఏ ఏ కలుపు మొక్కలు, అంటే మనకి వేసుకున్నటువంటి వరి పొలంలో ఏ ఏ కలుపు మొక్కలు ఉన్నాయి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కలుపు మొక్కలకి ఏ ఏ కలుపు మొక్కలకి ఏ ఏ కలుపు మందులు వాడాలి అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే కలుపు మొక్కలకి అన్ని రకాల కలుపు మొక్కలకి అన్ని రకాల మందులు అనేవి సూటబుల్ ఉండవు. కాబట్టి ఏ ఏ కలుపు మొక్కలకి ఏ ఏ మందులు కొట్టాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఆ ఈ కలుపు మందులు అనేది ఎప్పుడు వాడాలి, ఏ టైంలో వాడాలి, ఎంత డోసేజ్లో వాడాలి, వాటిని అంటే మనం ఇంకా తక్కువ ఖర్చులో ఏమైనా మనం ఇంకా ఏమైనా తక్కువ ఖర్చులో ఏమైనా మనం వాటిని నివారించగలుగుతామా అనేటువంటి అన్ని విషయాల గురించి ఈ ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వరిలో ఉండేటువంటి కలుపు మందు అనేది ఫస్ట్ ఎప్పుడు కొట్టాలనేది తెలుసుకోవాలి ప్రతి ఒక్క రైతు అనేది. ఎందుకంటే చూడండి, కలుపు రైతులు ఏం చేస్తుంటారంటే దాదాపుగా కలుపు మందు అందరూ పిచికారీ చేస్తుంటారు. కానీ ఏ టైంలో అనేది కాకుండా వాళ్ళకి వీలు దొరికినప్పుడు ఓ సందర్భాన్ని బట్టి, అంటే మనకి వాళ్ళకి పంపు కొట్టే వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకా వీళ్ళకి ఉన్నటువంటి పనులు కావచ్చు, ఒత్తిళ్ళు కావచ్చు, ఆ అన్ని చూసుకున్న తర్వాత మనకి వీలుని బట్టి వాళ్ళు కలుపు మందు అనేది స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ చాలా మంది రైతులను కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ కలుపు మందు విషయంలో చాలా అశ్రద్ధ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి కలుపు దాదాపుగా కలుపు మొక్కలు కూడా కలుపు పొలం అంటే రెండు సమానంగా ఉండి, లేదంటే కలుపు వచ్చేసి పొలాన్ని దాటిన తర్వాత స్టేజ్లలో ఈ కలుపు మందులు అనేది వాడటం మనం చూస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఏమవుతుందంటే మనకి మనం పిచికారీ చేస్తాం, చేసినప్పుడు డోసేజ్ అనేది ఎక్కువ మొత్తంలో ఇస్తేనే కలుపు అనేది చస్తుంది. అలా చచ్చినప్పుడు మనకి ఈ పొలం కూడా మనకి కొంత డ్యామేజ్ అనేది అవుతుంది, సరైనటువంటి గ్రోత్ ఉండదు. కరెక్ట్ పిలక రావాల్సినటువంటి దశలో మనం కలుపు మందు ఎక్కువ డోసులో వాడడం వల్ల పిలక రాకపోవటం, ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. మళ్ళీ దానికి అదనంగా మనం బూస్ట్ బూస్టేజ్గా మనం యూరియా చల్లుకోవటం, ఇంకా మనకు ఏదైనా గ్రోత్ ప్రమోటర్స్, లేదంటే పిలక రావడానికి గోళీలు వేయటం, ఇలాంటివి చాలా రకాలు అంటే చాలాగా మనకు అదనంగా చేయాల్సి వస్తుంది అనమాట.
కాకుండా మనము కరెక్ట్ టైంలో కరెక్ట్ కరెక్ట్ టైంలో కనుక కరెక్ట్ మందులు కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం పొలాన్ని అనేది మనం అంటే కలుపుని మనం సమర్థవంతంగా నివారించవచ్చు. దీనికి ఎదుగుదలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి టిల్లరింగ్స్ అనేవి బాగా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ స్టేజ్లో కలుపు మందు కొట్టాలనేది కనుక మనం చూసుకున్నట్లయితే కలుపు ఎప్పుడైనా కూడా మనం రెండు నుంచి మూడు ఆకుల దశలో ఉన్నప్పుడే, అది ఏ రకమైనటువంటి వరి అయినా కావచ్చు, అంటే ఏ రకమైనటువంటి వరి మనకి వంగడాలు కావచ్చు, లేదంటే పద్ధతులు కావచ్చు, ఎదవరి కానీ లేకపోతే నాటు వేసిన వరి కానీ, ఏ వరైనా కూడా మనకి ఆ మనకి ఏదైనా ఏమంటాం దాన్ని, కలుపు అనేది రెండు నుంచి మూడు ఆకుల దశ మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. మనం ఎక్కువగా మనం ఏం చేస్తామంటే కలుపు బాగా ముదిరిన తర్వాత మనం స్ప్రే చేయొద్దు. ఆ స్ప్రే చేసినట్లయితే మనకి ఈ ఇందాక చెప్పుకున్నటువంటి పరిణామాలన్నీ ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అవి మనకి డ్రమ్ సీడ్ కావచ్చు, ఎదవరి కావచ్చు, నాటు కావచ్చు, ఏదైనా సరే మనకి ఖచ్చితంగా కలుపు అనేది రెండు నుంచి మూడు ఆకుల దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది కూడా మనం యూరియా చల్లక ముందే మనం కలుపు మందు అనేది స్ప్రే చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ యూరియా చల్లితే మొత్తం కలుపు అంతా మొలుస్తుంది, మొలిసిన తర్వాత మనం స్ప్రే చేసినట్లయితే మొత్తం పోతుంది అని ఉన్నారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కాదనేది అయితే కాదు. కానీ కలుపు నాకు తెలిసినంత వరకు అయితే కలుపు మందు యూరియా చల్లక ముందుకు మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఈ కలుపు మందులు అనేది ఆ మనం స్ప్రే చేసినటువంటి కలుపు మందులు కలుపు మందులతో పాటు మొలిసేటువంటి గింజల్ని కూడా మనకి ఇవి ఎదుగుదల అనేది నివారిస్తుంది. ఈ కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత మనకి ఏదైతే కలుపు ఉంటుందో అంతా పోతుంది. దాంతో పాటు ఈ కలుపు మందు అనేది బయటికి పోకుండా ఖచ్చితంగా రెండు నుంచి మూడు ఇంచుల వరకు నీరు ఆగేటట్టు మీరు కంటిన్యూషన్ నీరు అనేది ఉంచాలి. మీరు కలుపు మందు కొట్టేటప్పుడు నీరు లేకుండా కొడతారు. కలుపు మందు కొట్టిన తర్వాత ఖచ్చితంగా మీరు రెండు నుంచి మూడు రోజులు మీరు కంటిన్యూషన్ గా ఒక వారం రోజుల వరకు మీరు నీరు కనుక ఆపినట్లయితే మనకి పొలం అనేది ఎదుగుతుంది. ఆ కలుపు మొక్కలు అనేది నెక్స్ట్ రావు. మనకి ఎప్పుడైతే పొలం బాగా కమ్ముతుందో మీకు ఆటోమేటిక్ గా కలుపు గ్రోత్ అనేది ఆగిపోతుంది. అది మీరు ఏం చేస్తారంటే కలుపు మందు కొట్టిన తర్వాత ఆ నీరు సరిగా పెట్టకుండా ఆరిపోయి మళ్ళీ ఇది అవుతుందంటే మళ్ళీ ఈ పొలం అనేది ఎదగదు. ఎప్పుడైతే నీరు సఫిషియెంట్ గా ఉండదో అప్పుడు పొలం ఎదగదు, కలుపు మొక్కలు అనేది ఆటోమేటిక్ గా మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భూమిలో ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏదైనా కానీ మొత్తం ఒకేసారి మొలవు, ఒకేసారి చావు. అవి విడత అంటే దానికి అనుకూలంగా ఉన్నటువంటి టెంపరేచరు, ఆ భూమి ఎన్విరాన్మెంట్ బట్టి కొన్ని కొన్ని ఒకేసారి మొలుస్తాయి, కొన్ని మొలుస్తాయి, కొన్ని ఇంకోటి. అంటే మనం ఒకసారి కలుపును చంపినట్లయితే భూమిలో ఇంకా కలుపుకు సంబంధించినటువంటి అవశేషాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి గింజలు ఉంటాయి. అంతేగాని మీరు ఈ నాలుగు రకాల కలుపు మందులు కలిపి చల్లడం వల్ల నేను మొత్తం కలుపును ఒకేసారి నివారిస్తా అంటే అది భ్రమే అవుతుంది. ఎందుకంటే అవి భూమిలో ఉండేటువంటి కలుపు గింజలు అలా ఉంటాయి. కాబట్టి ఏంటంటే మనం ఒక కలుపు మందు స్ప్రే చేసినా, రెండు కలుపు మందులు స్ప్రే చేసినా మనకి మళ్ళీ రెండోసారి ఎందుకు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుందంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సరిగా తీసుకోకపోవడం వల్ల అలా వస్తుంది. అంటే మనం ఇక్కడ ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే మనం నీరు పెట్టాలి. అంటే కలుపు మందు కొట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా రెండు నుంచి మూడు ఇంచుల వరకు నీరు అనేది పెట్టాలి. ఈ నీరు అనేది పెట్టకుండా మీరు నాలుగు రకాల మందులు ఫస్ట్ సారే స్ప్రే చేసినప్పటికీ మళ్ళీ ఆరబెట్టారు అనుకోండి, మీరు చూడండి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ కనుక మీరు చూడండి, నాలుగు మందులు మీకు నాలుగు రకాల మందులు కలిపి స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ పొలం ఆరిందనుకోండి, మళ్ళీ యథావిధిగా పొలంలో కలుపు అనేది వస్తుంది. ఎందుకంటే భూమిలో కలుపు గింజలకి కొదవ అనేది ఉండదు. అంటే వాటి మోతాదు అనేది ఎంత ఉండాలో ఉంటుంది. మీరు కొట్టిన కలుపు మందులతో అన్ని అనేది చావు, కొంతవరకు కొన్ని రోజుల వరకు ఆగగలుగుతుంది. తర్వాత ఎప్పుడైతే దానికి అనుకూలమైనటువంటి వాతావరణం మనం ఏర్పరుస్తామో అప్పుడు ఆటోమేటిక్ గా కలుపు అనేది మొలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కలుపు మందులు స్ప్రే చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ మనకి వరి పద్ధతులు అనేవి ఉన్నాయి. అంటే ఏంటంటే నాటు పెట్టేది ఒకటి, ఎదవరి ఒకటి, డ్రమ్ సీడ్ అని ఇలా రకరకాల వరి పద్ధతులు ఉన్నాయి. మనం కలుపు మందులు చల్లుకునేటప్పుడు మనం ఈ పద్ధతులను అనుసరించి కూడా మనం కలుపు మందులు అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి నాటు పెట్టిన వరిలో అయితే మనకి తక్కువ ఖర్చులో కావాలి అనుకుంటే ఒక రకమైనటువంటి పద్ధతి ఉంటుంది. లేదు మాకు కొంచెం ఎక్కువైనా ఏం లేదనుకుంటే ఒక రకమైనటువంటి పద్ధతి ఎంచుకోవచ్చు. అయితే ఇప్పుడు దీంట్లో మనకి ప్రధానంగా అంటే ఎక్కువ మేజర్ గా రైతులు వాడేటువంటి పద్ధతి ఏంటంటే ఎక్కువగా మనకి రిజల్ట్ ఉన్నటువంటిది ఈ నాటు వేసిన పొలంలో అసట్టు నామినీ గోల్డ్ కనుక మీరు కలిపి వాడుకున్నట్లయితే మ్యాక్సిమం నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అన్ని రకాలైనటువంటి కలుపులు అనేది పోతూ ఉంటాయి. మామూలుగా నాటు వేసిన పొలంలోనే మీరు పెట్లాకూర వేస్తారు కాబట్టి కలుపు దాదాపుగా రాదు. ఏమైనా అక్కడక్కడ వచ్చినప్పటికీ గట్ల మీద ఇట్లాంటి ఈ అసట్టు నామినీ గోల్డ్తో కలుపుకు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు నివారించబడుతుంది. ఇంకా మీకు తక్కువ ఖర్చులో కావాలి అనుకుంటే మాత్రం ఈ ఐఏఎల్ కంపెనీ ట్రాక్టర్ బ్రాండ్లో గ్రీన్ ఎక్స్పర్ట్ అని ఉంటుంది. నామినీ గోల్డ్ ప్లస్ అసట్ అనేది దీన్ని వాడుకుంటే మీకు తక్కువ ఖర్చులో అయిపోతుంది. రిజల్ట్ కూడా మంచిగానే ఉందని చాలా మంది రైతులు చెప్పారు. మీరు దాన్ని వాడుకోవచ్చు.
ఇంకా మనం ఎదవరి కానీ డ్రమ్ వరికి మన డ్రమ్ సీడ్కి కానీ వచ్చినట్లయితే ఇవి రెండు ఆర్తడిగా ఉంటాయి కాబట్టి భూమి ఆరుతూ ఉంటుంది కాబట్టి అన్ని రకాలైనటువంటి కలుపు మొక్కలు వస్తుంటాయి. కాబట్టి మీరు ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనకి రెండు నుంచి మూడు ఆకుల దశల్లోనే మనం తప్పకుండా స్ప్రే చేయాలి. ఇది స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి కలుపు మందులు వాడాలనేది కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ఇంత ముందుకు పాత రకాలైనటువంటి కలుపు మందులు చాలా ఉన్నాయి. అవి ఏంటంటే చాలా వరకు పనిచేస్తుంటాయి. అయితే మీకు ఇక్కడ నేను చెప్పడం ఏంటంటే మనకి ఆల్రెడీ ఉన్నాయి మార్కెట్లో అసెక్ట్ అని, వివాయ అని, కౌన్సిల్ యాక్టివ్ అని రకరకాలు ఉన్నాయి. అవి ఏమవుతున్నాయంటే మనకి ఏదైనా కానీ కలుపు మందు కలుపు మందు కానీ పురుగు మందు కానీ ఒక టూ త్రీ ఇయర్స్ అదే కంటిన్యూషన్గా మనం ఒక మొక్కకి కానీ వాడినట్లయితే, అదే పురుగు మందు అయితే పురుగులకు కానీ వాడినట్లయితే వాటిలో కొంత రెసిడెన్స్ పవర్ అనేది పెంచుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకు తెలిసి ఏంటంటే అసెట్ కానీ వివాయ కానీ కౌన్సిల్ యాక్టివ్ కానీ ఈ కలుపు మొక్కలు అనేది బాగా అలవాటు పడుతూ ఉంటాయి. కాబట్టి మనం కొత్త కొత్త ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి మందు వైపు చూడాలి. అయితే దాంట్లో కూడా మనకి నోవాలాక్ట్ అని ఉంది, ఇంకా కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, అదే అవసరం లేదు. అయితే మనకి మీరు ఏం చేస్తారంటే బెలోరిక్ సిన్ ఇప్పుడు సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి బెలోరిక్ కానీ లేదంటే కోర్టేవా కంపెనీ నుంచి వచ్చినటువంటి నోవాక్సిడ్ కానీ ఈ రెండిట్లో ఏదైతే అది మీకు మీకు ఏది మంచి చాయిస్ అనిపిస్తే మీరే చూజ్ చేసుకోండి. ఆ రెండు బెస్టే నాకు తెలిసిన వరకు. దాంట్లో నామినీ గోల్డ్ మీరు యాడ్ చేసుకోండి. మీరు ఫస్ట్ సారి కనుక స్ప్రే చేస్తే దాంట్లో బాసగ్రాన్ కానీ ఈ రైస్ స్టార్ కానీ ఇవన్నీ కలపాల్సిన పని లేదండి. మీరు దాంట్లో ఏదైనా నోవాక్సిడ్ కానీ బెలోరిక్ కానీ దాంట్లో నామినీ గోల్డ్ కలిపితే సరిపోతుంది. ఈ రెండు కలిపి కనుక మీరు పర్ఫెక్ట్గా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి కలుపులు అనేది ఉండదు. ఒకవేళ మీ కలుపులు ఉండకుండా ఉండాలంటే మీ మనం చెప్పినట్లు రెండు నుంచి మూడు ఇంచుల వరకు ఖచ్చితంగా వాటర్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. వాటర్ ఒకవేళ డ్రైన్ చేసినా కూడా మళ్ళీ కొత్త వాటర్ అనేది మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం ఎరువులు వేసుకోవటం, ఎరువులు వేసుకున్న ఇవన్నీ మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇలా మెయింటైన్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా కలుపులు రావు. ఒకవేళ మీరు ఇలా చేసినప్పటికీ ఎక్కడనో ఒక్కడ మనకి కొంత అంటే మన ఆరిన దగ్గర మనకి ఏమంటాం అంటే చదును లేని కాడ మనకి ఏమన్నా ఒకవేళ ఇన్ కేసు వచ్చినాయి అనుకోండి, మీరు పొలం మొత్తం కాకుండా రెండోసారి ఏదైతే కలుపు మొక్కలు వచ్చినాయో, ఫర్ ఎగ్జాంపుల్ గనుపుల గడ్డి అక్కడక్కడ వచ్చింది, లేదంటే తుంగ అక్కడక్కడ వచ్చింది అనుకోండి, మీకు తుంగ ఓన్లీ తుంగనే ఉందనుకోండి, బాసగ్రాన్ కలుపుకొని మీకు ఎన్ని పంపులు పడతాయో ఆ పొలం మొత్తంలో అది ఉన్న దగ్గరనే కొట్టుకుంటే సరిపోతుంది స్ప్రే అనేది. అదే లేదనుకోండి గనుపుల గడ్డి ఉంది, గనుపుల గడ్డి ఉన్నప్పుడు ఏంది, గనుపుల గడ్డికి రైస్ స్టార్ మనం కలుపుకొని దాంట్లో నామినీ గోల్డ్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా తుంగ గనుపుల గడ్డి ఉంది, ఇంకేదన్నా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయనుకోండి, అప్పుడు నామినీ గోల్డ్, రైస్ స్టార్, బాసగ్రాము మనకి ఎన్ని అంటే మనకి ఎంత ఎక్కడెక్కడ ఉంది, మనకి ఎన్ని పంపులు పడతాయో దాన్ని బేస్ చేసుకొని మీరు పంపుల వైజ్ కాకుండా ట్యాంక్ కన్వర్ట్ చేసుకొని మీరు అలా స్ప్రే చేసుకుంటే, అంటే మనం పొలం మొత్తం స్ప్రే చేయొద్దండి. రెండోసారి ఎక్కడైతే మనకు కలుపు మేజర్గా ఉంటుందో అక్కడక్కడనే స్ప్రే చేయాలి. పొలం మొత్తం ఉన్నప్పుడు మాత్రమే రెండోసారి పొలం మొత్తం స్ప్రే చేయాలి. మీకు అక్కడక్కడ ఉన్నదానికి కూడా పొలం మొత్తం స్ప్రే చేయొద్దు. అలా చేసుకోవడం వల్ల మనకి పొలంలో ఎదుగుదల అనేది కొంతవరకు తగ్గుతుంది. కాబట్టి ఆ టిల్లరింగ్ స్టేజ్లో మనకి వీటి యొక్క ఎదుగుదల అనేది మనకి చాలా ముఖ్యం. కాబట్టి దాన్ని గుర్తుంచుకొని మీరు బెటర్గా nowaxid కానీ ఏమంటాం బెలోరిక్ కానీ మీరు చూజ్ చేసుకొని దాంట్లో కనుక నామినీ గోల్డ్ కలుపుకొని మీరు యూజ్ చేసేటువంటి నాజిల్ కూడా మనకి ఎలా ఉండాలంటే ప్లడ్ జెట్ నాజిల్ కానీ లేదంటే ప్లాట్ఫామ్ నాజిల్ కానీ ఉండాలి. ఆ నాజిల్స్ ఎలా ఉంటాయంటే మనకి ఇలా కిందికి పోస్తూ ఉంటాయండి. ప్రెషర్ అనేది కరెక్ట్ కిందికి పడుతూ ఉంటుంది. ఆ కింద ఉన్నటువంటి భూమి అంతా తడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు చూడండి, పవర్ స్ప్రేయర్స్ తో మీరు కొడుతూ ఉంటారు, అది మొత్తం స్ప్రే ఎక్కువ ప్రెషర్ అనేది బయటకు కొడుతుంది. కాకపోతే ఏంటంటే భూమి అనేది ఆ తడిచేటువంటి ఏరియా అనేది తక్కువగా ఉంటుంది. ఇది ప్లాట్ఫామ్ నాజిల్ కానీ ఫ్లడ్ జెట్ నాజిల్ కానీ స్ప్రే చేసిన ప్రతి ఒక్క బొట్టు నేల మీద పడుతుంది. ఇదేంటంటే ఒకే దగ్గర మీరు ఒకసారి చూడండి, స్ప్రే చేసేటప్పుడు మొత్తం ఒక పొరలాగా పడుతుంది, ఇదేమో మొత్తం స్ప్రెడ్ అవుతుంది. దానికి దీనికి అదే తేడా అండి. దానివల్ల ఏమవుతుందంటే నేల మీద పడడం అంటే ప్రతి ఒక్క నేల మీద ఒక్కొక్క చుక్క పడడం వల్ల ఏమవుతుందంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయి, ఇలా స్ప్రెడ్ అవ్వడం వలన ఏమో మనకి ఈజీగా నేలలో ఉన్నటువంటి చిన్న చిన్న మొక్కలు కావచ్చు, గింజల మీద కావచ్చు, మొత్తం మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇంకొక మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి స్ప్రెడ్డర్ స్ప్రెడ్డర్ అనేది ఒకటి విన్నాం. ఈ స్ప్రెడ్డర్ అనేది కలుపు మందుల్లో ఖచ్చితంగా మీరు కలుపుకోవాలి. ఈ స్ప్రెడ్డర్ అనేది కనుక మీరు కలుపుకున్నట్లయితే ఈ స్ప్రెడ్డర్ ఏమవుతుందంటే ఏ మాత్రం నీళ్ళల్లో పడ్డా లేదంటే మొక్క మీద పడ్డా ఖచ్చితంగా మొక్క అంతా స్ప్రెడ్ అవుతుంది. నీళ్ళలో పడ్డా మొక్క అంటే భూమి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇది బాగా పనిచేస్తుంది. మనం ఒకవేళ మీరు ఫస్ట్ డోస్లోనే మేము అన్ని రకాలైనటువంటి కలుపు మందులు కలుపుకుంటాం పర్లేదు అనుకుంటే మాత్రం మీరు నోవాక్సిడ్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కలుపుకోండి. అదే బెలరికో మనకి ఉన్నటువంటి క్వాంటిటీ ఇది కానీ అది కానీ కలుపుకోండి. లేదంటే నామినీ గోల్డ్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్, బాసగ్రాను టూ ఫిఫ్టీ ఎంఎల్ కలుపుకున్నా సరిపోతుంది. ఇక్కడ రైస్ స్టార్ కూడా మనకి టూ హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది పర్ ఎకరాకి. ఈ కాంబినేషన్లో కనుక మీరు కలుపుకొని అంటే ఎర్లీ స్టేజ్లో కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ ఏ ఏ కలుపు మందు మొక్కలు అనేది నివారిస్తుంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ప్రధానంగా తుంగ, తుంగలో మనకి మొత్తం మూడు నుంచి నాలుగు రకాలైనటువంటి తుంగలు ఉంటాయి. నీటి తుంగ అని, బ్రహ్మ తుంగ అని, ఆ ఇంకా రెండు రకాలైనటువంటి తుంగలు, మొత్తం నాలుగు రకాలైనటువంటి తుంగలు ఉంటాయి. దాంతోపాటు తోడంగి, అదే దొంగవరి. దొంగవరి కూడా చూడండి అచ్చం మనకి చూడడానికి పొలం లాగానే ఉంటుంది. తేడా వచ్చేసి మనకి ఆ లేత దశలో అయితే మనం గుర్తుపట్టడం అనేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది. మనం దాన్ని పీకినప్పుడు వేరును చూసి మనం గుర్తుపట్టవచ్చు. అలాగే పిల్లి అడుగు అనేటువంటి ఆకు, ఈ ఆకు అనేది ఎలా ఉంటుందంటే పిల్లి అడుగు పెట్టినప్పుడు అచ్చులు ఏ విధంగా పడతాయో ఆ విధమైనటువంటి ఉంటుంది కాబట్టి దీన్ని పిల్లి అడుగు అంటారు. అదే మనకి గనుపుల గడ్డి, ఇది మామూలుగా డ్రమ్ సీడ్ కానీ చల్లిన వడ్లల్లో ఎక్కువగా మనం ఇబ్బంది పడేటువంటి వరి ఏంటంటే ఈ గనుపుల గడ్డే. ఈ గనుపుల గడ్డి ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ దూరం స్ప్రెడ్ అవుతుంది. ఆ మనకి ఏంటంటే అక్కడక్కడ అక్కడక్కడ పిల్లలు అంటే మనకి మామూలుగా ఏంటంటే ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ పోతూ ఉంటుంది ఇది. ఇంకోటి వచ్చేసి అగ్రి మన ఆకు, లొట్టాకు, అగ్రివెండపాకు, అదేవిధంగా నిమ్మగడ్డి, ఈ ఇలాంటివన్నిటిని కూడా ఇవి సమర్థవంతంగా నివారిస్తుంది. ఇంకా మీకు ఇంకే ఏదన్నా సమాచారం కావాలి అనుకున్న దీని ధర వచ్చేసి మార్కెట్లో ఇలాంటి కలుపు మందుల్ని సమర్థవంతంగా నివారిస్తుంది. ఇంకా మీకు ఇంకేదన్నా మీకు ఇంతవరకే మీకు ఇదివరకు ఏమైనా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా కూడా మనకు తప్పకుండా తెలియజేయండి.